పదవ తరగతి ప్రథమ భాష Telugu. ఇందులో భాషాంశాలకు సంబంధించినటువంటి అంశాలు అడగడం జరుగుతుంది. ఒకటి పదజాలము, రెండు వ్యాకరణాంశాలు. ఈ పదజాలం వ్యాకరణాంశాలన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే కాబట్టి మనం కేవలం కిందున్నటువంటి నాలుగు ఆప్షన్స్లో ఏదో ఒకటి ఎంచుకుంటే సరిపోతుంది. అలా ఎంచుకొని మనం పక్కన బ్రాకెట్లో రాస్తే చాలు, మనకి మంచి మార్కులు వస్తాయి. ఇవి ఏ విధంగా రాయొచ్చు, ఏమన్నా తప్పులు మనం చేస్తూ ఉంటాం కొన్ని, ఎలాంటి తప్పులు చేయకూడదు ఇది రాసేటప్పుడు, ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. పదజాలంలో అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్తి అర్థాలు, జాతీయాలకు అర్థం రాయడము, ప్రకృతి వికృతులు, సొంత వాక్యాలు రాయడం, ఈ విధంగా ఇవన్నీ అంశాల నుండి మనకి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రశ్నలకి సమాధానాలు రాసే సమయంలో సొంత వాక్యాలు రాస్తున్నప్పుడు ఒక్కొక్క దానికి ఒక మార్కు అడుగుతారు కాబట్టి సొంత వాక్యము వాక్య నిర్మాణం బాగుంటే అర మార్కు, అక్షర దోషాలు లేకుండా రాస్తే ఇంకొక అర మార్కు, ఈ విధంగా ఒక మార్కు రావడం జరుగుతుంది. కాబట్టి అక్షర దోషాలు ఉన్నా సరే అర మార్కు అనేది మనకి తీసివేయడం జరుగుతుంది. తర్వాత మనము ఎంసీక్యూ క్వశ్చన్స్లో మనం ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని అక్కడ రాసే సమయంలో గనక కొన్నిసార్లు మనం రాసేస్తాం, తర్వాత మనకు తెలుస్తుంది అయ్యో ఇది తప్పే అని. అలాంటి సమయంలో మనం ఏం చేస్తామంటే దాన్ని కొట్టివేస్తాం, మళ్ళీ ఇంకొకటి రాస్తాం, మళ్ళీ అంతా చూసుకుంటూ ఉన్నాడు మళ్ళీ తప్పు అని తేలుతుంది, మళ్ళీ దాన్ని కొట్టేసి మళ్ళీ మరొకటి రాస్తాం. ఈ విధంగా రెండు కొట్టివేసి మరొకటి రాసినప్పుడు మనకి పూర్తిగా కొట్టివేస్తారు, సున్నా మార్కులు మనకు మనకు దానికి మార్కులు కేటాయించడం జరగదు. కాబట్టి మనం కొట్టివేయవలసి వస్తే కేవలం ఒకసారి కొట్టివేసి మళ్ళీ పక్కన రాస్తే మార్కు వస్తుంది, దాన్ని కూడా కొట్టివేసి మళ్ళీ రాస్తే మార్కు అనేది ఇవ్వడం జరగదు. ఇక మరొకటి ఏ అని మనం బ్రాకెట్లో పెట్టి అది ఏ కాదు బి అనిపించినప్పుడు ఏనే మళ్ళీ పైనుండి ఇలా ఇలా దిద్దేస్తూ ఉంటారు చాలామంది. అలా దిద్దినప్పుడు కూడా మార్కు ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే అది ఏనో బీనో అది దిద్దేవారికి సరిగా అర్థం కాకపోవచ్చు. అలాంటి సమయంలో దానికి మార్కు ఇవ్వరు. ఇంకా కొంతమంది ఏ అని పెట్టి ఆర్ అని పెట్టి బి పెట్టడం జరుగుతుంది, ఏఆర్బి లేదా బిఆర్సి, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, ఈ విధంగా రాస్తే ఏది కాకుండా సున్నా మార్కులు ఇచ్చేస్తారు. అసలు మార్కులు దానికి కేటాయించడం జరగనే జరగదు. కాబట్టి మనం ఒకసారి పెట్టినటువంటి ఆప్షన్ దాని మీదే దిద్దడం చేయకూడదు. తప్పు అని తెలిస్తే దాన్ని ఇలా ఇంటూ మార్కు పెట్టి పక్కనే మళ్ళీ నీట్గా రాయాలి. ఒకవేళ మళ్ళీ తప్పు అని తెలిసినా సరే కొట్టివేయాల్సిన అవసరం లేదు, అలాగే వదిలేసేయండి ఇక. ఎందుకంటే మీరు కొట్టివేసి రాసిన మార్కు ఇవ్వరు కాబట్టి కొట్టివేసి రాయవద్దు. ఒక్కసారి కొట్టివేసి రాస్తే చాలు, మరొకసారి కొట్టివేసి రాస్తే మార్కులు ఇవ్వరు. దానిపైనే దిద్దడం కూడా మనం చేయరాదు. అలాగే కింద ఆప్షన్లో టిక్కు పెట్టి వదిలేస్తారు కొంతమంది, అలా వదిలేసిన మార్కు ఇవ్వరు. టిక్కు పెట్టాల్సిన అవసరమే లేదు, అక్కడ ఉన్నటువంటి ఆప్షన్ని మంచిగా ఆ బ్రాకెట్లో నింపితే సరిపోతుంది. తర్వాత వ్యాకరణాంశాలలో సందులు, సమాసాలు, ఛందస్సు, అలంకారాలు, వాక్యాలు వీటికి సంబంధించినటువంటి విభాగంలో ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇందులో కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే కాబట్టి జాగ్రత్తగా పెన్సిల్ ఉంటే మన దగ్గర పెన్సిల్ తీసుకొని సమాధానాలన్నీ కూడా చిన్నగా టిక్కు పెట్టుకుంటూ వెళ్ళి తర్వాత మరొకసారి మనం చెక్ చేసుకున్న తర్వాత వాటి ఆప్షన్స్ పెన్నుతో బ్రాకెట్లో పెట్టాలి. అలా పెట్టినప్పుడు మనకి తప్పులు చాలా తక్కువగా జరుగుతాయి. ఒకవేళ అలా పెట్టిన తర్వాత కూడా మీకు అది తప్పు అని తేలితే ఇలా ఊరికే కొట్టివేయకుండా చిన్నగా ఇంటూ మార్కు పెట్టి పక్కనే మళ్ళీ సరైన సమాధానం రాస్తే సరిపోతుంది. కాబట్టి ఒక దానిపైనే దిద్దడము, రెండు మూడు సార్లు కొట్టివేసి మళ్ళీ రాయడం అనేది చేయవద్దు. అలా చేస్తే వచ్చే మార్కుల్ని కూడా మీరు పోగొట్టుకుంటారు. కాబట్టి ఈ నియమాలు, ఈ మెలకువలు కనుక మీరు పాటించినట్లయితే పదజాలం, వ్యాకరణాంశాలలో పూర్తి మార్కుల్ని మీరు సంపాదించే అవకాశం కలుగుతుంది. ధన్యవాదాలు.